నమస్తే, Vallanki ఛానల్ స్వాగతం. గుడ్ ఈవినింగ్ తెలంగాణ గోజల్ ప్రోగ్రాంలో ఈరోజు తెలంగాణలో నిన్నటి నుంచి నడుస్తున్న ఒక బర్నింగ్ టాపిక్ మనం డిస్కస్ చేద్దాము. అట్లనే నేషనల్ ఇష్యూస్ కూడా చూద్దాం.
ఓకే,
ఇవాళ ఏంటంటే మొన్నటిదాకా నీ ఎల్పి పార్టీని మొత్తం బొంద పెడతా, మొత్తం ఎమ్మెల్యేలను గుంజుకుపోతా, గేట్లు తీస్తే వంద మంది నా దగ్గరకు వస్తారు అని పొంకనాలు కొట్టిన మేస్త్రి ఇవాళ అదే నడుతోని వాళ్ళు మా పార్టీ వాళ్ళు కాదని చెప్పుకొచ్చిండు.
పొంకనాలు కొట్టిన
అయితే ఢిల్లీలో పోయి అది రేపు ఎందుకు చెప్పినా అంటే నేను చెప్పలేదు అంటాడు కూడా కానీ అది వాస్తవం. అది ఇవాళ మారిన కూడా పరిస్థితి అట్లనే ఉంది. వాళ్ళు ఏం మాట్లాడుతారంటే మేము ఇంకా మాది బీఆర్ఎస్ పార్టీ అంటారు. ఇక దాంట్లోనే నడుస్తుంది, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల మధ్యలో నడుస్తుంది. మీరు పార్టీ అయితే కండ కోరి ఆఫీస్కి రండి అంటాడు ఈయన, ఆయన నేను రా అంటాడు ఆయన, అంతా నడుస్తుంది. వీళ్ళు అంటే ఇక్కడ నిన్న కోర్టు ఇచ్చిన డైరెక్షన్స్ వల్లనే ఈ మార్పు కదా.
అవును,
నాలుగు వారాల్లో మీరు చర్య తీసుకోమని కోర్టు చెప్పిన దాని వల్ల ఈ మార్పు వచ్చింది అనుకుంటున్నా. అయితే రేపు ఏం చెప్పొచ్చు వీళ్ళు కోర్టులో తప్పించుకోవడానికి ఏం చెప్తారు?
ఏం చెప్పే అవకాశం ఉంది అనుకుంటే ఈ దేశంలో చాలా రాష్ట్రాలలో ఇలాంటి సంఘటనలు జరిగిన ఉదాహరణలు చాలా ఉన్నాయి. ఏ ఉదాహరణ తీసుకున్నా కూడా, మహారాష్ట్ర నుంచి ఉదాహరణ తీసుకున్నా, కర్ణాటక నుంచి ఉదాహరణ తీసుకున్నా, ఇంకా నార్త్ ఇండియాలో కొన్ని రాష్ట్రాల నుంచి ఉదాహరణ తీసుకున్నా, వీళ్ళు చెప్పే వాదన ఎలా ఉందంటే ఎంత అనైతికత, అసమర్థత, అబద్ధము. ఇక మన తెలంగాణ భాషలో మాట్లాడుకుంటే తుపాకీ రాముని మాటలు ఉంటాయి. ఊర్లలోకి వచ్చి ఇండ్ల దగ్గరికి వచ్చి ఏ ఇక వాడు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి చివరికి ఏమడుగుతాడంటే ఏమన్నా ఉంటే ఈ దొర అంటాడు.
ఇంత ఇంత బెటర్ అంటాడు.
ఇదే పెట్టంటే అంటే అడుక్కునే కానీ వాడు మాట్లాడే మాటలకు అడుక్కునే దానికి సంబంధం లేనటువంటి సందర్భం కనపడుతుంది.
చార్మినార్ వాడబెట్టినా అని చెప్తాడు.
ఎస్,
ఈ చారన్న ఏమంటాడు ఈడ?
అవును, అలాంటి మాటలు ఆ పోలికతో సరి సమానంగా ఉన్నటువంటి ఈ పది మంది ఎమ్మెల్యేలు ఎంత నీచమైన రాజకీయం అంటే ఈ రాష్ట్రంలో వీళ్ళను గెలిపించి ఆ తొమ్మిది నెలలు గడిచింది. తొమ్మిది నెలలనే ఈ గుంపు మేస్త్రి ఈ రోజున ముఖ్యమంత్రి ఏమంటాడు ఏమన్నాడు ఆయన ఈ పొంకనాల పోతిరెడ్డి ఏమన్నాడు అంటే, నేను చిటికేస్తే మొత్తం భూస్థాపితం అయిపోతుంది, నేను గేట్లు తెరిస్తే మొత్తం వరద వచ్చేస్తుంది. వరదలు వచ్చిన మాట నిజమే, వరదలలో ముంచి మందిని ముంచినావు, వంద దాదాపు నా ముప్పై ఆరు నలభై ఆరు మందిని చంపినావు నీ యొక్క అసమర్థత వల్ల ఆ పనులు చేసినావు. కానీ ఇక్కడ ఒక పది మందిని తీసుకొచ్చి ఇంకొక వాస్తవానికి ఇంతకుముందు ఈ రాష్ట్రంలో జరిగిన బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో జరిగినటువంటి సందర్భము, అక్కడ పార్టీ విలీనం జరిగింది, సిఎల్పి.
అవును.
అయితే ఇక్కడ కూడా సిఎల్పిని విలీనం చేద్దామని గుంపు మేస్త్రి చాలా ప్రయత్నం చేసిండు, కానీ అది జరగలేదు.
అవును. అవును.
పది పది వరకే ఆగిపోయింది. ఈలోపు టైం గడిచింది,
పది మందిని దారిలో పెట్టడానికి పది నెలలు పట్టింది. అందులో కూడా కొంతమంది అటు లోకల్ ఉన్నాయి.
పది నెలలు పట్టింది ఉన్నాయి.
ఉమ్.
ఈలోపు కోర్టుకు మూడు మూడు నెలల సమయం ఉంటుంది.
అవును.
రా మన చట్టం ప్రకారం ఎనభై ఐదులో కాంగ్రెస్ పార్టీ చేసిన చట్టం ప్రకారం వాళ్ళు గౌరవించుకున్న రా రాజీవ్ గాంధీ చేసిన చట్టం ఆ గౌరవం కూడా లేదు ఆయనకు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు రాజీవ్ గాంధీ అన్ని పేర్లు మార్చుకుంటాం కానీ అదే
సరే, ఆ గౌరవాలు మనం మనం ఐడియల్గా మాట్లాడదు, ఐడియల్ సిచ్యుయేషన్స్ కాదు ఇవి.
ఓకే.
ఇప్పుడు వీళ్ళు ఉన్న పరిస్థితులలో ఈ పది మంది తప్పించుకోవడానికి ఒక ప్లాన్ చేయాలి అన్న నాకు నాకు అనుకున్న ప్లాన్ ఏంటంటే, మేము బీఆర్ఎస్లో ఉన్నామని ఇవాళ ఇలా మన కళ్ళ ముందు చెప్తారు కదా, పచ్చిగా చెప్తారు కదా, అదే చెప్తారు కోర్టుకి రేపు. అప్పుడు కోర్టు ఏం చేస్తుంది?
అంటే బీఆర్ఎస్ పార్టీ వీళ్ళు చెప్తున్నారు కదా, వాస్తవానికి వీళ్ళు పార్టీ మారినామన్న మాట కూడా చెప్పారు.
ఉమ్.
పార్టీ మారిన వీడియోలు ఉన్నాయి, చెప్పిన మాట వాళ్ళు వాడిన భాష ఉన్నది, అన్నీ అన్నీ రికార్డెడ్ ఉన్నాయి.
అవును. అవును.
ఏది కూడా సాటుగా జరిగిన కార్యక్రమాలు కావు ఇవి.
అవును. అవును.
నువ్వు ఎన్ని అబద్ధాలు ఆడినప్పటికీ నువ్వు ఈరోజు కూడా నేను పార్టీ అను నువ్వు నేను బీఆర్ఎస్ పార్టీ అనే ఒక నిన్న ఎమ్మెల్యే అన్నాడు.
ఉమ్. అవును.
ఇక ఆయన ఏం మాట్లాడినా అది వేరే సంగతి అయినప్పటికీ ఏమంటే ఒకవేళ మేము బీఆర్ఎస్ పార్టీ అను అంటున్నారు కాబట్టి సిఎల్పి మీటింగ్ కండక్ట్ చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ.
ఉమ్. ఆ. అవును.
నువ్వు సిఎల్పి మీటింగ్ రావాలి కదా,
వస్తాడు.
వస్తారని మీరంటారు.
ఆ.
ఈరోజు ఇంటికి పో ఇంటికి రమ్మా, నేను ఇంటికి వస్తా అంటేనే రానిలే కదా.
రేపు సిఎల్పి ఎల్పి మీటింగ్కి వస్తాడు, ఎల్పి మీటింగ్కి వస్తాడు.
అంటే అదే మీరు అనుకుంటూ ఉండవచ్చు కానీ వాళ్ళు
ఆ. అంటే కోర్టు నుంచే తప్పించుకున్నట్టే కదా అనేది నేను చెప్పేది.
నేను నువ్వు అంటే ఈ దొంగ మాటలు చెప్పవచ్చు కానీ ప్రాక్టికల్గా సాధ్యం కాదంటున్నా నేను.
ఆ. ఎందుకు నీ నీ కోర్టులో పోయి నేను నేను అవునండి నేను బీఆర్ఎస్లో ఉన్నా, జరిగిపోయిందో జరిగిపోయింది, నేను ఇంకా బీఆర్ఎస్లో ఉన్నా అంటాడు. అప్పుడు కోర్టు ఏమంటుంది, మరి బీఆర్ఎస్లో ఉన్నా అంటున్నా కానీ మీకు ఏంది ఇబ్బంది అంటది.
నా నా సిఎల్పి మీటింగ్ రాలేదు, ఇవన్నీ జరిగిన ఆ ఒక్క ఆ ఒక్క మాటతోటి కంప్లీట్ కాదు కదా.
ఆ.
అంతకుముందు ఆయన చేసినటువంటి భాషలు ఉన్నాయి, ప్రమాణాలు ఉన్నాయి కదా.
అది జరిగిపోయినా వదిలేదు, నేను వాడే చెప్తాడు జరిగిపోయినాయి వదిలేయండి సార్, నేను నేను ఉన్నా ఇప్పుడు.
లే లే జరిగి వదిలే వదిలేయమంటే కోర్టు అట్లా వదిలేదు. మీ మాట మీ లుచ్చా మాటలు మాట్లాడినట్టుగా కోర్టు అట్లా ఉండదు,
<laughs> నేను తప్పైంది మారినా అంటే ఎవరు ఒప్పుకోరు, ఎందుకు ఒప్పుకోరు?
అట్లా ఒప్పుకోరు.
జరిగిపోయింది దానికి క్షమాపణ ఏదో అంటాడు, నేను ఉంటా అంటాడు.
నో నో అవును, దాని దాని కంటిన్యూషనే సిఎల్పి పార్టీ మీటింగ్ పెడితే నువ్వు ఆ పార్టీ ఆ పక్షం మీటింగ్కి రావాలి, నువ్వు అటెండ్ కావాలి, రూల్ అది.
ఎల్పీకి వస్తాం వస్తాం అంటాడు.
ఇది నువ్వు ఈ ఈ సందర్భం నువ్వు చెప్పే మాట కంటే ముందే మీటింగ్ జరుగుతుంది,
అయితే కోర్టులో జరగకముందే, కోర్టుకు ఆ డేట్ రాకముందే వీళ్ళు ఎల్పీ మీటింగ్ ఎల్పీ మీటింగ్ పెడతారు.
మీటింగ్ జరుగుతుంది. ఎస్, అవును రావాలి.
ఎల్పీ మీటింగ్ వాళ్ళు పిలుస్తారు, వాళ్ళు రావాలి. రాడు, ఫీవర్ వచ్చే దానికి ఇంకేదో వస్తుంది.
ఇంకొక డేట్ ఇస్తారు, ఇంకొక డేట్ ఇంకొక డేట్ ఇస్తారు.
సో అంటే ఇప్పుడు బీఆర్ఎస్ ముందు ఏంటంటే వీళ్ళని వీళ్ళు తప్పించుకోకుండా చేయడానికి ఎల్పీ మీటింగ్ కండక్ట్ చేసి వాళ్ళు తీసుకొచ్చి కూర్చోబెట్టి కండా తప్పి చూపించాలి.
మిత్రమా నేనేమంటా అంటే ఏ అట్లా కాదు, నేనేమంటా మిత్రమా అంటే వీళ్ళు చెప్పేటటువంటి అబద్ధ మాటలు, అసత్య ప్రచారము, తప్పించుకునే మాటలు,
ఉమ్, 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 ఉమ్,
ఈ తుపాకీ రాముని మాటలు కోర్టు విశ్వసించదని నేను
విశ్వసించాలంటే వాళ్ళకి కావాల్సిన రుజువులు కదా.
ఎస్, రుజువే. వీళ్ళు చేసిన ఇంతకుముందు చేసినటువంటి వ్యవస్థలు ఉన్నాయి కదా, వాటిని నీ వాటిని కాదని నమ్మడానికి నువ్వు చేసిన ప్రూఫ్స్ ఉండాలి కదా.
ఉన్నాయి ఉన్నాయి. నేను నేనే సొంతంగా చెప్తున్నా కదా, మీ ముందే చెప్తున్నా కదా, నేను బీఆర్ఎస్ అని.
నువ్వు నువ్వు అప్పుడు చెప్పింది కూడా నువ్వే కదా.
అవును, అవును,
అప్పుడు చెప్పింది నువ్వే. నువ్వు ఆయన మాట తిరుగుతూ ఇంకొక పార్టీ గెలిచి ఇంకో పార్టీ కండువా కప్పుకుంటావు అనుకున్నప్పుడు మళ్ళీ ఈ పార్టీ పిలిచినప్పుడు, ఈ సిఎల్పి పిలిచినప్పుడు నువ్వు రావాలి కదా, అటెండ్ కావాలి కదా.
అవును. అవుతాడు
కాదు, అదే అంటున్నా నేను. నీ నువ్వు నువ్వు C L P B R S party C L P meeting పెట్టుకున్నప్పుడు వాళ్ళ పార్టీ ఆఫీసులో మీటింగ్ పెట్టినావో లేదా ఇంకొక దగ్గర పెట్టినావో లేదా అసెంబ్లీ వాళ్ళ హాల్స్ ఉంటాయి కాబట్టి అందులో పెడుతున్నావు. నువ్వు హాజ హాజరై ఉంటే ఏ ముఖంతో హాజరవుతారు, మీరు ఏ పద్ధతిలో హాజరవుతారో చూడొచ్చు.
అంటే మనం ఇటుకల గ్రౌండ్స్ ఇవన్నీ మాట్లాడితే రారు కదా. నేను ఏమంటున్నా అంటే తప్పించుకోవడానికి ప్లాన్ మేము ఉన్నామని చెప్తారు.
వాళ్ళు మీటింగ్ రారు మిత్రమా.
ఒకటి మీటింగ్ మీటింగ్ రారు, నాకు జ్వరం వచ్చిందని చెప్తాడు, నేను పార్టీలో ఉన్నా అంటాడు.
నేను ఏమంటే అవును వాయిదాలు కొడతారు, ఇంకొకసారి ఇస్తారు, ఫైనల్ ఇస్తారు.
<laughs> అయితే ఫైనల్గా ఏం జరుగుతుంది, ఇదే నడిపిస్తారు ఈ కథ అనుకుందాం.
అంటే నేను ఏమంటున్నా, జరగవచ్చు, నువ్వు time time killing చేయవచ్చు కానీ తప్పించుకోలేవు. జరిగేది ఏంటంటే టైం కిల్లింగ్ చేస్తావు, రకరకాల అబద్ధాలు చెప్పి కోర్టును నా టైం డేట్లు తీసుకోవచ్చు.
అవును, నడిపిస్తుంటారు. ఈ పది మంది బీఆర్ఎస్లో బీఆర్ఎస్ కలవకుండా, కాంగ్రెస్ అఫీషియల్గా కలవకుండా ఒక వర్గంలా కంటిన్యూ అయ్యేదాన్ని ప్లాన్ చేస్తారు ఇప్పుడు ఇక అనేది నేను అంటున్నాను.
ఎస్, ఓకే. అయితే అదే నేను నీ మొదట చెప్పినట్టుగా
అయితే అది ఫీజిబులా కాదా, అది లాభమా నష్టమా అనేది మనం రేపు రేపు ఆలోచించుకోవాలి.
ఇప్పుడు ఒక వర్గం చీలిక చీలిపోతే అది two by third majority ఉంటేనే చీలినట్టుగా, లేదు అంటే పార్టీ మనం మన చట్టం చట్టం ప్రకారము వాళ్ళను రుజువు చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది.
పార్టీ అధికారాలు ఉంటాయి. అవును అవును, అంటే వాళ్ళ మీద హక్కు ఉంటుంది, పార్టీకి హక్కు ఉంటుంది, చర్య తీసుకునే హక్కు ఉంటుంది.
ఎస్, ఉంటుంది.
కాబట్టి వాళ్ళు చీలిపోయి కూడా మాది వేరే వర్గం అని చెప్పుకొని బతకడానికి లేదు.
చట్టం చట్టం కల్పించింది. లేదు, ఒకవేళ చీలిక వర్గమే నువ్వు నువ్వు రుజువు చేసుకోవాలంటే అందులో two by third majority కావాలి గెలిచిన వాళ్ళకు.
అదే అంటే ఇప్పుడు థర్డ్ మెజారిటీ నీ నేనే ఒరిజినల్ బీఆర్ఎస్ అని చెప్పుకోవాలంటే two by third ఉండాలి.
అది అది జరిగే పరిస్థితి. అవును, నువ్వు చీలిపోతా అంటే నీ అంటే నీది మెజారిటీ అయినప్పుడు మాత్రమే నీ మాట నడుస్తుంది. చట్టం అదే చెప్తుంది, చాలా సుప్రీంకోర్టు రూలింగ్స్ అట్నే.
ఇప్పుడు మహారాష్ట్ర మహారాష్ట్రలో ఈ చీలిపోయింది శివసేన.
అవును అవును
ఇప్పుడు ఈ తీలిపోయిన ఒక పార్టీని అసలు పార్టీకి ఇంకో పార్టీని అది వేరే వర్గంలా గుర్తించారు.
అవును.
ఇప్పుడు వాళ్ళు రాజీనామా చేయలే, వీళ్ళు రాజీనామా చేయలే కదా.
అవును.
ఇప్పుడు అట్లాంటి
ఆడ జరిగిన పరిస్థితి ఏంటంటే ఒరిజినల్ బాల్ థాకరే కొడుకు శివ పెట్టిన పార్టీ కదా, బాల్ థాకరే పెట్టిన పార్టీ శివసేన.
అవును అవును
ఆ పార్టీకి సంబంధించిన కొడుకు ముఖ్యమంత్రి వహించిండు, దాన్ని రాజీనామా చేసి కిందికి వచ్చారు.
అంతా అవును
వచ్చినప్పుడు ఎవరైతే అపోజ్ చేసిరో వాళ్ళు ఎక్కువ మంది సభ్యులు ఉన్నారు.
అవునా, అది రెండు ముక్కలైంది.
ఎస్,
ఇప్పుడు షిండే వర్గానికి ఎక్కువ మంది ఉన్నారు.
అవును, అది two by third తీసుకున్నది.
షిండే వర్గం అసలు అదే అసలు శివసేనని షిండే వర్గాన్ని గుర్తించారు.
అవును,
మిగతా మైనారిటీ వర్గాన్ని ఉద్ధవ్ థాకరే వర్గాన్ని గుర్తించారు, యూబీటీ.
అవును అవును.
ఓకే, సో ఇప్పుడు ఇద్దరు ఎమ్మెల్యేలనే ఉన్నారు వాళ్ళు కదా.
ఉన్నారు.
ఇప్పుడు నేను అదే అసలు బీఆర్ఎస్ వర్గం ఇప్పుడున్న బీఆర్ఎస్ ఉండొచ్చేమో, ఈ పది మంది కొత్త వర్గం ఎందుకు కాకూడదు? కొత్త బీఆర్ఎస్ వర్గం
కాదు, అదే అంటున్నా నేను, అదే చెప్తున్నాను. అది వాళ్ళ వాళ్ళు అదే
వీళ్ళని అంటే వీళ్ళని డిస్క్వాలిఫై చేయడానికి లేదు కదా స్కోప్ అంటున్నాను.
అదే అంటున్నా. నువ్వు నిజంగానే నువ్వు నీ పది మంది నువ్వు చీలిపోయి వర్గం పెట్టుకుంటే ఈ పార్టీలు ఎందుకు? నాకు నువ్వు నిన్న రేపు ఇవాళ గెలిచి రేపు ఇంకో నేను చీలిక వర్గం అని చెప్తే దాన్ని సార్ ఈ చట్టం ఏమైనా ఒప్పుకుంటుందా?
ఒప్పుకుంది కదా, మహారాష్ట్రలో జరిగింది అదే కదా.
అదే అంటున్నా, దాని టూ బై థర్డ్ ఉంది వానికి.
వాడికి ఉంది, వీడికి లేదు కదా. మరి టూ వీళ్ళని వీళ్ళని డిస్క్వాలిఫై చేయలే కదా షిండే.
అదే మిత్రమా, షిండే వర్గానికి మెజార్టీ ఉంది కాబట్టి ఆయన పార్టీని చీల్చగలిగిండు. ఆయన ఎల్పీ
అవును చీల్చిండు కానీ అవతల పార్టీ మైనారిటీ ఉద్ధవ్ థాకరే ఎవరైతే ఉన్నారో వాళ్ళని డిస్క్వాలిఫై చేయలే కదా షిండే.
ఆయన ఎందుకు చేస్తాడు?
ఆయన ఆయనదే కదా పార్టీ ఇప్పుడు,
నేను పార్టీ ఒరిజినల్ పార్టీ అని పెట్టింది ఆయన.
ఆయనదే కదా ఒరిజినల్.
లేదు you know నువ్వు నువ్వు చేసే చేయవచ్చు, నువ్వు వీళ్ళు కూడా చేయవచ్చు, కానీ ఒరిజినల్గా పార్టీ పెట్టింది ఎవరు?
అట్లా అదే అంటున్నా.
ఆ పార్టీ అధ్యక్షుడు ఎవరు?
ఎవరైనా కానీ
అయినప్పుడు అయినప్పుడు నేను చీలిక వర్గం ఇప్పుడు నువ్వు నువ్వు ఒరిజినల్ అయినప్పటికి కూడా చీలిక వర్గం నుంచి పోయినటువంటి వాడు నువ్వు.
ఏది పోయినా కూడా నీకు పార్టీ నీది అని కోర్టు ఇచ్చినప్పుడు అంటే ఈ పార్టీ నీది, అసలు పార్టీ మీది.
పార్టీ నేనే, పార్టీ మీది కాదు, మీ మీ వర్గము ఎంత ఆ ఎల్పి మీటింగ్లో మీ వర్గాన్ని మీరు ఏదనుకుంటే అదే. సో నీ దాన్ని కూడా నీకు మళ్ళీ ఒక ఆరు నెలల సమయం తీసుకుని సుప్రీంకోర్టు కూడా ఆ గుర్తు కేటాయించడానికి కూడా.
అదే అంటే అసలు శివసేన షిండేదే పార్టీ కూడా, అసలు శివసేన పార్టీ షిండేదే, ఆయన గుర్తు ఆయనదే అంటే పార్టీ ఆయనదన్నట్టే కదా. ఇప్పుడు ఆ గుర్తు మీద గెలిచిన వాళ్ళే అవతల వర్గం వాళ్ళు కూడా, వాళ్ళని డిస్క్వాలిఫై చేయొచ్చు కదా, చేయలేదు ఎందుకు?
చే అంటే ఆల్రెడీ నేను నేను దాని మీదనే గెలిచి ఉన్నా, నేను అదే పార్టీ అని నేను చెప్తున్నా కదా, అతను ఒకటి చెప్తున్నాడు కదా.
అవును
చెప్పినప్పుడు నువ్వు నువ్వే నన్ను కాదని పోయినప్పుడు నేను చిలక వర్గం అంటున్నప్పుడు నేను నాది మెజార్టీ కాబట్టి ఆటోమేటిక్గా నీకు నీకు ఆ గుర్తు వర్తించింది.
వర్తించింది అదే అంటున్నా. అవతల వాళ్ళు నీ దగ్గర రావట్లేదు ఇప్పుడు, ఆ యూబీటీ వాళ్ళు రావట్లేదు.
నువ్వు చీలిపోయినావు కాబట్టి ఒకవేళ నీ నుంచి చీలిపోతే వాళ్ళు అట్లా నువ్వు చెప్పే లాజిక్ పనిచేస్తుంది.
ఎవరి నుంచి అయినా చీలిపోని ఇప్పుడు పార్టీ గుర్తింపు వీళ్ళకి ఇచ్చింది కదా.
లేదు లేదు అట్లా ఉండదు. నువ్వు ఇచ్చినప్పుడు నువ్వు గెలిచింది ఎక్కడా? ఒక ఆరు నెలల ముందు నువ్వు ఏడే ఎక్కడ నీ నీ ప్లాట్ఫామ్ ఏడుంది?
నేను అదే అంటున్నా, ఇప్పుడు ఎవరు షిండేకి పార్టీ మీదని గుర్తింపు ఇచ్చింది.
ఎట్లా గుర్తింపు ఇచ్చింది? నువ్వు చీలిపోతే నీకు గుర్తింపు వచ్చింది.
అవును చీలిపోతేనే ఇప్పుడు నీకు నాకు పంచాయతీ వచ్చింది, నీ నువ్వు నేను విడిపోయినావు, నీ షేర్లు ఎక్కువనే కాబట్టి నీది కంపెనీ అని నీకు ఇచ్చింది గవర్నమెంట్, ఆర్డర్ ఇచ్చింది నీకు కోర్టు.
ఎస్, ఇది ఈ దేశ రాజ్యాంగం పరిధిలో వస్తుంది.
ఇప్పుడు నేనేమంటున్నానంటే శివసేన షిండే చేయ చేయగలిగే కెపాసిటీ ఉంటే వాళ్ళని బెదిరించన్నా తీసుకునేటోడు, ఇతరులను గుంజుకునేటాడు, లేదంటే వాళ్ళని డిస్క్వాలిఫై చేసేటోడు కదా.
ఇప్పుడు
ఎందుకు చేయలేదు? మన తెలంగాణలో అట్లాంటి పరిస్థితి ఎందుకు రాకూడదు అంటున్నా.
కాదు మిత్రమా, ఒక పార్టీ మీద మీరు నలుగురం గెలిచినాం.
అవును.
ముగ్గురు విడిపోయారు, ఒక ముగ్గురు ఒక్కొక్క పక్క వచ్చారు.
ఒక పక్క వచ్చిర్రు. అవును.
నలుగురం గెలిచినటువంటి పార్టీకి నేను అధ్యక్షుడిని, నన్ను కాదని ముగ్గురు పోయారు.
అవును. హ్మ్.
అవునా?
అవును.
ముగ్గురు పోయి నువ్వు అదే పార్టీ నాదని నువ్వు క్లెయిమ్ చేస్తున్నావు.
అవును.
నన్ను నన్ను క్లెయిమ్ నన్ను డిస్క్వాలిఫై చేయడం అనే హక్కు నీకు లేదు.
ఎందుకు లేదు?
ఎందుకుంటుంది?
పార్టీ నాదైనప్పుడు నువ్వు ఒక మెంబరే కదా పార్టీలో.
ఎట్లుంటుంది? నేను నలుగురం కలిసి ఇక్కడ గెలిచినావు.
ఇప్పుడు ఈ బీఆర్ఎస్‌లో అందరూ గెలిచింది ఒక దాంట్లోనే కదా!
ఎస్, అదే అంటున్నా. గెలిచింది గెలిచినటువంటి పునాది చూస్తాను నేను. చట్టం కూడా నువ్వు ఎక్కడికి ఎక్కడ కలిసి ఉన్నారు, నువ్వు చీలిపోయినావు కాబట్టి, నీకు మీ మధ్యలో డిస్ప్యూట్ ఉన్నది కాబట్టి, నువ్వు నువ్వు నాదాన్ని క్లెయిమ్ చేస్తున్నావు కాబట్టి నీకు ఇచ్చిండు.
హ్మ్. హ్మ్. నేను అదే అంటున్నా. ఇప్పుడు ఆ సిట్యుయేషన్ వస్తే వీళ్ళు వీళ్ళు మెజారిటీ మెజారిటీ వర్గం బీఆర్ఎస్ఏ అయితది.
ఆ సిచ్యువేషన్ ఇక్కడ మెజారిటీ మెజారిటీ ఎస్ మెజారిటీ ఉంటే అవును, ఆటోమేటిక్గా నీకు డిస్క్వాలిఫై చేయాల్సి వస్తుంది.
ఇది మైనారిటీ వర్గం అయితది. కాబట్టి మైనారిటీ వర్గాన్ని ఆ! ఇప్పుడు అక్కడ చేయలే కదా మరి. మైనారిటీ వర్గాన్ని చేయలే కదా!
నీ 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 లాజిక్ అదే అంటున్నా.
ఆ!
నువ్వు ఎక్కడ పుట్టినవో దాన్ని మర్చి మాట్లాడుతున్నావు, అందుకని నేను అంటున్నా.
ఆ! పుట్టి ఎక్కడ పుట్టినావు?
అవును, ఎస్, అదే మిత్రమా,
అందరూ ఒక దగ్గరే పుట్టిర్రు. ఇప్పుడు నీకు అధికారం ఇచ్చినాక, పార్టీ నీ చేతిలోకి వచ్చినాక నువ్వేమైనా చేయొచ్చు. కదా! నువ్వెందుకు చేయలే?
నువ్వు నీ నీ వర్గాన్ని నువ్వు ఏమైనా చేసుకోవచ్చు,
ఎందుకు లేదు? వాళ్ళు కూడా బీ దీ గురించి మీద గెలిచినోళ్ళే.
గెలిచిన వాళ్ళే.
అంటే వాళ్ళ వాళ్ళ మీద అధికారం లేదన్నట్టు.
ఎట్లుంటుంది?
ఇక్కడ కూడా అదే అయిద్ది అంటున్నా నేను. వీళ్ళు కూడా ఏం చేయలేరేమో అంటున్నా.
అయ్యో అట్లంటే మరి
అంటే చీలిక వర్గం అని పేరు పెడతారేమో దీనికి అనేది నా ఇదన్నమాట.
ఈ ఈ దేశంలో ఈ రాజకీయ వ్యవస్థ పట్ల ఇంతో అంతో న్యాయ వ్యవస్థ పట్ల నమ్మకం ఉన్నది ప్రజలకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాదాపు ఈ నూట నలభై కోట్ల ప్రజలకు ఈ విధమైనటువంటి ట్విస్టులు, లాజిక్లు, ఈ నీచ రాజకీయాలను చేస్తే చేస్తారేమో, నీచ రాజకీయం నడుస్తుంది.
హ్మ్. హ్మ్. చేస్తారు. హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. చేస్తారు. హండ్రెడ్ పర్సెంట్ బరాబర్.
కానీ ఒకవేళ ఆ విధమైనటువంటి పొరపా చేస్తే ప్రజలు చూసుకుంటారు, ప్రజా కోర్టు ఉంటుంది,
ఈ ఈ కోర్టులు ప్రజా కోర్టులే దీంతో లాస్ట్ వచ్చాము.
ఉంటుంది కదా. అంతకుమించి
వీళ్ళు అరెస్ట్ మార్గాలు కనపడుతున్నాయి. కానీ అంతకంటే మార్గాలు మనకు తెలియదేమో కానీ మరి కేసీఆర్ లాంటి వాళ్ళు ఆలోచన చేశారు. మనమైతే వీళ్ళు ఏంది ఉప ఎన్నికలు తీసుకొచ్చే మార్గం చేస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనకున్న నాలెడ్జ్ ప్రకారం మన అంచనా అది. మహారాష్ట్రలో జరిగినట్టు రెండు వర్గాలు విడిపోతే ఏమైతుందని తెలియదు మనకు. విడిపోయిన తర్వాత కూడా పార్టీ వాళ్ళ మీద చర్య తీసుకోవచ్చా అనే ప్రయోజనం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ డిస్క్వాలిఫై చేయమని అడుగుతారు వాళ్ళు. సరే చూద్దాం.
అంతే కదా. ఓకే మిత్రమా, ఇవో అవును, మీరు మా ఇంకొక విషయము, గత చా రెండు సంవత్సరాల నుంచి, దాదాపు మూడు సంవత్సరాల నుంచి నడుస్తున్నటువంటి ఢిల్లీ లిక్కర్ కేసులో ఈరోజు ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ గారికి బెయిల్ వచ్చింది.
ఇంకో విషయం ఏంటంటే మన ఉమ్, అవును. ఉమ్,
ఈ ఆ కేసు దాని యొక్క పరిణామాలు రాబోయే కాలంలో ఏ విధంగా ఉంటాయి? రేపు హర్యానా ఎలక్షన్ ఉంది, జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్ ఉంది, ఆ తర్వాత డిసెంబర్ జనవరిలో ఢిల్లీలో ఎలక్షన్ వస్తుంది, మహారాష్ట్రలో ఎలక్షన్, జార్ఖండ్లో ఎలక్షన్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వీటి యొక్క పూర్తి స్వరూపము మెయిన్ ఏంటంటే అరవింద్ కేజ్రీవాల్ ఆ పార్టీ కే ఢిల్లీ కేంద్రంగా నడుస్తున్నటువంటి పార్టీ, హర్యానా మీద కూడా ప్రభావం ఉంటుంది.
హ్మ్. అవును. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ సీట్లు ఆల్రెడీ.
అయితే ఇన్ని రోజులు జైల్లో పెట్టగలిగింది బీజేపీ పార్టీ పార్లమెంట్ ఎలక్షన్ కంటే ముందు నుంచి. ఇక అది రకరకాల కారణాలు, రకరకాల జిమ్మిక్కులతో నడిచింది. ఇప్పుడు ఇంతకుముందు చెప్పినటువంటి విషయాలే అందులో కూడా పొందుపరిచినటువంటి సమయం కనబడ్డది మనకు. ఈ దేశం న్యాయ వ్యవస్థ కూడా చూసినాం.
ఒక పాయింట్ ఏం చెప్పారంటే, ఈడీ కేసులో బెయి ఈడీ కేసులో బెయిల్ రాగానే వచ్చి సిబిఐ అరెస్ట్ చేసింది. ఇన్ని రోజులు అవసరమైన అరెస్టు బెయిల్ రాగానే అవసరం వచ్చిందా? ఒక పాయింట్ చాలు మిమ్మల్ని బెయిల్ ఇవ్వడానికి, మీరు చాలా తప్పు చేశారు అన్నట్టు మాట్లాడింది.
ఎస్, అయితే ఏమంట నేనేమంటా అంటే ఈ దేశంలో రెండు జాతీయ పార్టీలు ఈ అత్యున్నతమైన దర్యాప్తు సంస్థలను వాళ్ళ యొక్క వేట కుక్కల్లాగా మార్చుకున్నటువంటి సందర్భం ఈ పూర్తి చరిత్ర మొత్తంలో కనపడుతుంది.
అవును.
అంతకుముందు కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు బీజేపీ పార్టీ. అది చాలా సందర్భాల్లో చాలా కేసులలో అన్ని ఏ ఏ ఒక్క ఏ ఒక్క ఏ ఒక్క సొంత పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు లంచగొండల మీద దాడి చేయనటువంటి పార్టీలు మిగతా ప్రతిపక్ష పార్టీ, అదే ప్రతిపక్ష పార్టీ
అదే ఇప్పుడు కేజ్రీవాల్ అంటే ఇది నలిగి ఎవడేం చేస్తలేడు దీన్ని. ఇప్పుడు కేజ్రీవాల్ రావడం అనేది హర్యానాలో గేమ్ చేంజర్ అవుతుందని మేము అనుకుంటున్నాం.
ఎస్ కొంతవరకు మార్పులతో ఉండే అవకాశం ఉంది.
ఎందుకంటే కంపారిటివ్లీ ఆ లీడర్ లీడర్షిప్తో ఎవరితో పోల్చినా కూడా is the best leader అక్కడ ఆ ఏరియాలో అయితే.
ఎస్
కాబట్టి వాళ్ళు బీజేపీలో ఆల్రెడీ వదిలేసారు, హర్యానా వదిలేసి వాళ్ళు జేఎండ్కే ఫోకస్ చేస్తారు వాళ్ళు.
ఏ వదిలేసి వదిలేసి ఇంకోటి మిత్రులు, బిర్యా హర్యానా రాష్ట్రంలో బీజేపీ పరిపాలన పది సంవత్సరాల నుంచి నడుస్తుంది.
అవును.
ఏ ఎలాంటి మౌలిక సదుపాయాలు ఉన్నాయో తెలియదు. అంటే అరవింద్ కేజ్రీవాల్ లేలే అరవింద్ కేజ్రీవాల్ ఆ పార్టీ పూర్తిగా వాళ్ళ యొక్క పూర్తి ఎజెండా ఏంటంటే మౌలిక సదుపాయాల కల్పననే పూర్తి ఎజెండా అనేది.
వాళ్ళు కూడా కూడా యాంటీ ఇన్కంబెన్సీ ఉన్నది ఆడ. హర్యానా పంజాబ్ నుంచి వచ్చిన రైతులే ఆ రోజు మూడు చట్టాలు వెనక తీసుకు తీసుకుపోగలిగింది.
అవును
దానికి అంతా వెనక సపోర్ట్ ఎవరంటే కేజ్రీవాలే.
అవును
సో ఆ బలం ఉన్నది ఆయనకు, ఒక పవర్ఫుల్ పార్టీ అక్కడ. అసలు ఆయన అరెస్ట్ కాకుండా ఉంటే వేరేలాగా ఉంటుండే. కానీ ఇప్పుడు అట్లీస్ట్ వాళ్ళు ఒక ఒక గ్రేట్ ఫైట్ ఇస్తారు ఆడ హర్యానాలో.
చూద్దాం మిత్రమా. ఇప్పుడు ఎస్ అవును, రై రైతుల రైతుల యొక్క ప్రాబల్యం ఎక్కువ ఉన్నటువంటి రాష్ట్రం.
అధిక అధికారం వచ్చినా ఆశ్చర్యం లేదు, ఎందుకంటే పంజాబ్ ఎఫెక్ట్ ఇక్కడ పడి. అవును
వాళ్ళ అంటే మెజార్టీ అభిప్రాయాన్ని వాళ్ళు వెలిబుచ్చే అవకాశం ఉంది అక్కడ.
అవును
కాబట్టి ఇన్ని రోజులు ఈయన కోర్టులో ఉన్నాడు, ఈ ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా, లేదు ఈయన మీద ఏమైనా సానుభూతి పనిచేస్తుందా మనం?
అవును అవును. కాంగ్రెస్ వాళ్ళు వీళ్ళ లీడర్లు గుంజుకోవడానికి ట్రై చేస్తారు, ఆప్ లీడర్లను.
అవును. అయితే ఇప్పుడు ఆడ మూడు పార్టీలు తగ్గ దాదాపు నాలుగు పార్టీలు తగ్గ ట్రయాంగిల్ ఉంటుంది.
అవును. ట్రయాంగిల్ ఉంటుంది, మిగతా కూడా కొంచెం పర్లేదు, ఫైట్ ఇచ్చే పార్టీలే ఉన్నాయి.
అవును, లోకల్ పార్టీ ఉంది.
అవును,
ఇవి విషయాలు రాబోయే రోజులలో మనకు నెక్స్ట్ మంత్లోనే తెలిసిపోతుంది.
తెలుసు. అక్టోబర్ ఎయిత్కి రిజల్ట్ వస్తుంది, చూద్దాం.
అవును, అయితే కేజ్రీవాల్ యొక్క బెయిలు హర్యానాలో మార్పు ఉంటుందా లేదా దాని కాలమితి నిర్ణయించాలి, చూడాలి మనం,
ఇంకో ఇంకో వారం రోజుల తర్వాత దాని ఎఫెక్ట్ కనపడుతుంటుంది కదా, మనం ఇంకా దాన్ని డీప్గా చేయొచ్చు.
తెలుస్తుంది మనకు రాబోయే వన్ వన్ వీక్ టెన్ డేస్లో తెలిసే అవకాశం ఉంది. ఇది మిత్రమా ఈరోజు.
రైట్, జై హింద్.
నమస్కారం, జై తెలంగాణ.